చాలేదురా.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ
అయ్యో
పుండి ఏదిరా వేసే చాకరీ కదా గాజరే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళ మళ్ళీ మనం చేపలు వేటకొచ్చాము. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటు సైడ్లో ఏమేమి చేపలు పడితే చూద్దాము. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు దీంట్లోనే మనం చేపలు పట్టేది. అది మా వాడు అక్కడ ఉన్నాడు. ఇదంతా సముద్రం ఏరియా అనమాట. ఈ పక్కన కాపాడే అన్నీ మడాడులే చుట్టుపక్కల ఇవన్నీ.
ఏం చేయాలి, చేపలు పడతాయి బతకం కదా.
వస్తున్నా
ఎదురు పెట్టి ఎదురు అటు నుండి కొట్టుకొచ్చి మళ్ళీ దీన్ని పెడదాం. వానత్తాకేమో చేప బాగొట్టు కొట్టు.
ఫ్రెండ్స్. మనోళ్ళు ఎక్కడ పెడుతున్నారు అలా మనం అటుకాడ వెళ్దాం. మనోడు ఎక్కడికి ఆగేస్తున్నాడు
ఇటు పెట్టలా, ఇటు పెట్టలా.
ఫ్రెండ్స్. ఇదంతా ఉప్పు సౌడు నేల, ఇటు పంటలేం పండవు, ఇవన్నీ చెరువులు. గట్టి కట్టావా?
వాళ్ళు దిగట్లే అసలు, బుడదలేదు అంత పెద్ద బుడద.
ఇది సౌండ్ నేలగా బురద ఉండదు. పెట్టారంట్రా ఫ్రెండ్స్. మనోళ్ళు అక్కడ వాళ్ళు అడ్డం పెట్టారు, ఇటు వస్తున్నారు. వెళ్ళిపోయిందా? నీకు అన్నీ తినాలనిపించింది రారా బాబు.
కాసేపు అయితే అన్నీ వస్తాయి.
కష్టపడండి రా, ఈ కూర కష్టపడితేనేరా మనకి.
ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి తిరుగుతానుండము, చాలా టైం అయిపోయింది, ఒకటి అయిపోయింది టైం. ఫ్రెండ్స్ ఇది మనం ఇక్కడ వాళ్ళ అడ్డం పెట్టేసాము, పైకి వెళ్దాం. అక్కడి నుంచి బెదరేసుకొద్దాం చేపలని.
ఏంటి పిడి కూడా పరిగెత్తలేకపోతున్నా.
దిగవే, ఏం చెప్తా దిగరావు.
నేను దిగుతారా అక్కడ దగ్గర
కబురు కారుతుంటాడు పక్కన.
అందరూ
కప్ప చిన్న కప్ప కాదురా.
ఏం చేయాలి తెలిపోయిందిరా.
అది బండ బదులు లాగిన బే,
బండలరా కాదలు, బండలరా కాదలు.
లాగిన బే.
కేజీలు ఉంటాయా?
గొప్పేనా?
కేజీలు ఉంటాయా?
కేజీలు ఉంటాయరా?
కేజీలు అంటే అరకిలోలు 30 బండలు.
ఫ్రెండ్స్, అది ఊరు కాపాడేది నేను చూపిస్తాను.
వలగడ్డ తెచ్చుకోవాల్సింది, ఎదురు పెట్టాల్సింది.
ఎదురు పెడితే మంచిది నాకు తెలిసి.
అదిగో ఆ ఊరు, ఆ కాపాడే గుడి హంసలదేవి గుడి ఫ్రెండ్స్.
వేరెట్లు ఎలా ఇస్తారు?
అది ఆ ఏరియాలో ఉన్నాము.
ఎరకొచ్చావు
ఆ గుడి హంసలదేవి గుడి అనమాట.
రా రా.
ఆ పై ఎత్తుల ఊరు పాలకాయ తిప్ప, కొంచెం ఇంకొంచెం దూరం వెళ్తే
కడతా ఉంటే ఈ లోపు అలసరి చేస్తా.
ఎత్తురా పో.
మనం ఇటు సైడ్ వచ్చాము. అవన్నీ కాపాడేవన్నీ మడడుగులు. వెనకాల పెట్టకపోతే చేపలు అసలు రావట్లేదు బాబు.
ఇక కాదలు ఒకటి కదా చేపడుతుంది.
ఏమంటారు?
వెనకాల ఇట్లా వెనకాల ఇట్లా ఇక
అలా ఎలా షికారు కాదు, చెట్టల్లో ముళ్ళల్లో
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ వెనకాల పెట్టుకుంటున్నాము.
పుట్టల్లో చెట్లలో ముళ్ళల్లో తిరగాలి.
దగ్గరకు వచ్చేసాం వాళ్ళ దగ్గరికి.
షికారు పేరు అడవి షికారు, వారి షికారు.
ఫ్రెండ్స్, వెనకాల పెట్టేసాం మనం ఇక్కడ.
అలా కాళ్ళ మీద వేసుకుంటా నీళ్ళు పోతుంది కదా.
ఏంటిదా కోడు? అడవి షికారు అంటే అడవి షికారు లేకపోతే జీవానికి
పైన చూడపోతే లాగరు.
ముందు లాగేది ఎవరికి? అడవి షికారు అయితే
ఇదిగో వల్ల పొడిచింది.
పడుతుంది కాదు.
జై బద్రీనాథ్.
కానీ కొత్త పడింది.
గాడిది ఏనొకరికి తీసుకోమాకరా.
పోయిందండి.
అంతే.
నాయన పట్టుకో.
జారిపోయిందా? పెద్ద పోయిందా?
ఇంకోటి పెద్దదేనా?
అడ్డీ లాగరా
కారు గమను
పోరా పోరా, అటు పట్టుకో పోరా.
వెనక్కి బావా, తొందర పోతాయి.
దాంట్లో పెట్టి అట్లా లాక్కోరా వంటలు మట్లు లాగమాక.
ఇదిగోరా
ఏం చేపదు
బావ, తుక్కుంది బావా. ఇలా తుక్కు లాగేయకూడదు, మళ్ళీ అడికి వెళ్ళిపోతాం.
లాగేస్తాను చెప్పలేదు కాదరా.
వెనక్కి వచ్చేసింది రా చేప.
ఏది
తెలియదు.
చెప్తున్నా పెద్ద చేపదే ఎందుకు చెప్పండి.
చేప
చిన్నది సొరి చేప పడింది రూ.
రెండు చేప పడింది.
సొరి చేప కూడా పడింది.
రెండు చేప ఆడు తీసేసుకుంటాడు కదా ఐదు గడు త్వరగా తీసేసుకుంటాడు కదా ఐదు గడు. అమ్మకి రాకుండా వాళ్ళెత్తుకుంటాకే.
వేసి
ఏరా
వేసి కార్తీక ఎన్ని వల్ల దులిపారా రే, కళ్ళ పడేశారా ఎన్ని చేన కొరకంత.
ఇరుగు పొరుగు లాంటి గొడవలు ఎందుకంటూ రెండు చేపల పాట పడే పాడారు ఆడ పేర.
ముక్కలోనే ఉంటారా?
ఏమొకరా
సరిపోతుంది.
నాలుగు పడ్డాయి దీంట్లో సన్నాలు.
ఇంకో సొరి చేప ఉన్నారుగా
అక్కడ తీసేసి తీసావా?
కార్తీక
చెప్పలో ఇది
వాళ్ళతో బాగా
రెండే కౌంట్లు పడినాయి,
లేరా
రెండే కౌంట్లు కన్నీ.
ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇంకో పట్టు పెడతాం. అక్కడ వల పెట్టొచ్చాంగా, దానికి ఎదురు పెడుతున్నాడు.
చీటికి మాటికి ఆ గూళ్ళు ఎంత దిగండ్రా రే కుర్రోళ్ళు దిగండ్రా.
ఫ్రెండ్స్ మనం అట్లా వల అడ్డం పెట్టాం కదా, మళ్ళీ ఇంకో వల ఆడ ఉంది.
బూట్లు వేసుకున్నా, బూట్లు వేసేసుకున్నా దిగ కాళ్ళు కాపాడుకున్నావు నువ్వు. ఎత్తావరా బూట్లు?
పని లేకపోతే ఏమన్నా పని ఉంది? నా పని కూడా నువ్వే చేస్తానని చెప్తా.
నువ్వు కట్టుకుంటావు, నేను కట్టుకోవద్దా? పోటీ పడదు
మంచిది కదా.
మంచినీళ్ళ
నీకేం నీళ్ళు అనుకున్నా?
నీళ్ళు అనుకుంటారు రే.
అని పడ్డాయా? చూపివా? రైలు చూపిస్తా. మీది ఎక్కడేనా? ఈ ఊరేనా?
ఒక గట్టే ఉందా?
ఇట్లా ఏంటి రైలా?
రైలు చూస్తావా?
అందరు అక్కడికి వచ్చా నువ్వు ఉండవు అప్పుడు.
అందరూ ఉండం, ఇదే జనం ఉండారు ఇంకా మా వాళ్ళు ఉండారు 10 మంది దాకా.
వాళ్ళు పడుతున్నారా వచ్చేసారా?
కొంచెం పేద ఇదే వచ్చేస్తున్నారు. ఇటు పడుగుతా పేద కొంచెం ఇదిగుందానికి కుదరక వచ్చి
అదేలే.
ఆడిపోతే పోతిపోతాడు.
ఇదిగో మా అమ్మగారు పట్టుకొచ్చుకుని రైలు పడిపోయింది.
ఆడిపోతారా?
నీకే దొరికిందా వేరే వాళ్ళకి? నీకే దొరికి.
దానికి కానీ చేయి పడితే మాకు మెసేజ్ పట్టే ఆ మెసేజ్ నాకు ఎక్కడ నుంచి వచ్చేది?
అదేలే, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
బొక్కలో ఉందా అయితే మళ్ళీ నీళ్ళ మీద ఉందండి.
బురదలో పోయాను.
కంపెనీకి ఎత్తగా రొయ్యలు ఎంత వేస్తాడండి టైగర్?
కంపెనీకి టైగరు మన 30 కౌంటు 20 కౌంటు అట్లా సైజుని బట్టి రేట్ వేస్తాడు. ఈ పెద్ద రొయ్యలు ఐదు రొయ్యలు ఏమో 200 వేస్తాడు కేజీ.
ఎంత ఇస్తాడు?
ఇప్పుడు ఒక గట్ట పీతగా వేస్తారుగా, ఎక్సెల్ కింద వేస్తాడు.
దానికి ఎంత పడుతుందో
ఎత్తాడు 20 రూపాయల దాకా
ఏమంటాడు, 2 గెట్లు లేవు మరి. ఏమంటాడు.
గిట్టిపోతాగా
గట్టి పీత.
ఫ్రెండ్స్ ఇదిగో మా అమ్మగారికి పీతను రైలు పడ్డాయి. అటు అటు సింకుల్లో పడుతున్నారు వాళ్ళు.
రాట్రు
అదేమయ్యా
అన్నా నాకు పులిసి
ఇప్పుడే పీత ఉంటుంది బావా,
కార్తీక్ మనకు పడతామంటే కార్తీక్ అన్నా నాకు పులిసి పులిసి వేసుకుంటాను నేను.
బావా పీత కూర వండితే మామూలుగా ఉండదు. గుడ్డు పీత, ఆడపీత
డబ్బులంటే అయితే 600లేనా?
600 700 కడతారు అంతే, అంత మించి కట్టరు. ఒక గట్ట పోయింది కదా.
శుభ్రం కూర వండుకుని తినొచ్చు దాన్ని. ఇదిగో ఇదిగో
పడుతుంటే పూర్ణ.
ఏ పోదులేరా దీంట్లో కూడా రొయ్యలు తగ్గుతాయి నువ్వు లెక్క
ఫ్రెండ్స్ ఇదిగో మా అమ్మ వాళ్ళు పట్టిన ప్లేస్ చూపిస్తాను.
కూరగాయలు పడదాం పట్టండి రా ఆఖర్లా
అదిగో అక్కడ పడుతున్నారు మా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళంతా.
ఆ ప్లేస్లో పడుతున్నారు చూసారుగా. ఈ మామకి బిందె నిండిపోయిందని వచ్చేసిందంట రొయ్యలు. అది ఒక పీత కూడా దొరికింది గట్టిగా, గుడ్డు పీత అది. మీకు ఆలుగడ్డ ఎట్లా పట్టేదో చూపిస్తా నీళ్ళుంటే.
బురదలో గాడి చేయాలా?
ఒరే
లాక్కుంటా బాగుండ్రా బాబు.
ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం మనం.
వెనకాల
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయ్యండి అక్కలు రొయ్యలు పట్టేస్తున్నారు.
అదే
రొయ్యలే ఏం చేపలయ్యే?
ఎప్పుడు పొద్దున పొద్దున వస్తారమ్మా?
రొయ్యలు చేప పొద్దున పొద్దున్న దింటి మరక.
ఇక్కడేనా? ఏ ఊరు? దిండి మరక. చీకటి వచ్చారా? 6ంటికి వస్తారా? ఆహా.
అడగాల్సి అంటే
ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళు 9ంటికి అట్లా వస్తారంట. బాగానే పెట్టారా ఫ్రెండ్స్? అది అటు వాళ్ళు పెట్టాంగా, మళ్ళీ ఇటు వాళ్ళు పెట్టాము. ఈ కాడంతా లాగితే కానీ మనం చేపలు బెదరేయటానికి వీలు పడదు, లేకపోతే అట్ల కింద ఉండే రావు చేపలు. చూద్దాం, చాలా కష్టపడుతుంది
పులుసు లేదు కదా.
మన వాళ్ళు లాగుతూనే ఉన్నారు చాలాసేపు నుంచి. ఏం పడితే చూడాలి. రే పొడిచిందిరా,
వచ్చిందంటే పుల్లటే. ఓ పుల్లటే.
ఎత్తుకొస్తున్నా. ఫ్రెండ్స్ ఇదిగో అక్క ఏటకెళ్ళి వస్తున్నారు. దాంట్లో ఇది పెట్టాము, ఇది వల్ల అటేమో అక్కడ దాని అమ్మకాడ పెట్టాము వాళ్ళు. ఏ ఊరు అక్క మీదే? ఏ ఏ అక్క చూపివా పట్టిని మామ?
రొయ్యలా?
ఇది చూపివా? ఏ నువ్వేం పెట్టా?
నేను రొయ్యలు చేపలు పట్టే.
వాళ్ళకి పీత పడింది కదా మామకి.
అబ్బాయి ఏంటబ్బాయి అయితే
ఇయ్యా కొరమేలు పడుతున్నారు మా వాళ్ళు.
నేను అంత కాదంటున్నా అంటే అయ్యో అయ్యానబ్బాయా?
ఇదిగో ఫ్రెండ్స్ ఇదిగోండి అక్క వాళ్ళు పట్టిన రైలు. ఇందాక మేము అటు వచ్చాంగా, చూసారా?
చూసారయ్యా.
తినొచ్చారా?
అయ్యా మాకు ఇప్పుడు తినాలి, ఇప్పుడు వెళ్ళి తింటాం.
మళ్ళీ వస్తారా ఇక రేపేనా?
రేపేనయ్యా.
ఎన్నింటికి వచ్చారమ్మా?
కొరమేలు
చేను కూరలు ఏమైనా కావాలా కూరలకి? ఫ్రెండ్స్ అక్కయ్యలు ఏడింటికి అట్ట వచ్చారంట. ఫ్రెండ్స్ అక్కయ్య వాళ్ళు ఇటు దిండి మేరకంట రొయ్యలు పట్టుకుని వెళ్తున్నారు. వీళ్ళకి పెద్ద పడలేదు బా. ఫ్రెండ్స్ ఇదంతా సౌడ్ నేల అన్నమాట. ఇదంతా కాలువ, సముద్రంలో కంటే సింకుల్లో ఇచ్చి కాలువ. వీటిలో రొయ్యలు అవి ఉంటాయి, రొయ్యలు పీతలు అవి పడతాయి. ఏమో మంచినీళ్ళ కాలువ. ఈ మన వాళ్ళు పట్టేదేమో కొర్రమేళ్ళు అవి పడతాయి. భోజనం చేసి వచ్చారండి, ఏడింటికి అట్లా వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం ఇప్పుడు. ఏది బాగుంది అటు గుద్దిందే, మళ్ళీ అటు వెళ్ళిపోయినాయా? అయ్యగారు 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 కొట్రా కొట్రా దెబ్బేరు కార్తిక్గా. వెనక్కి వెళ్ళిపోయినారు రే కార్తిక్గా. రే రే ఇంకోటి పడిపోయింది చేప. రే ఏడో చేప అయింది వీడి దగ్గర.
కాదలు ఒకటి కదరా. కాదలు వెనకపోయినాయి.
కొన్ని చేప పడింది. ఇవాళ దాని కూరకి ఎత్తుకెళ్ళాలి కానీ పెద్ద చేప
కాబట్టి రా.
కొంచెం గొప్పది పెడుతురు,
కాదలకుండా ఉంటావా?
పెడతారు
దాని తీరా కూరకి వాళ్ళ.
కూరగాయ.
కాదలకండి రా. మళ్ళీ
అదిగో ఫ్రెండ్స్ అది పొండి చేప మనోడి దగ్గర పడింది.
కావాలందరా.
ఏంటిదిరా
నువ్వు కొట్టుకునే ఉంటే
4-3 శాంతులు ఉండాలి పెద్ద ఇప్పుడు. ఇది
ఏదిరా? ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ
అయ్యో
పొండి ఏదిరా
ఏంటి పెద్ద చేప?
ఉంటాయి బాబా పొండి చేపలు కూడా.
నేను చెప్పలా పొండి కాదాలు ఉంటారు ఎట్లా కమ్ములు
ఏ సింకులో నీళ్ళు కలుతాయిగా, పాటు పోటు నీళ్ళు కూడా కలుతాయి, నడక ఉంటుందిగా.
కాదు పెడదాం, అక్కడ పెడదాం దగ్గరికి వెళ్ళాక పెడదాం. అవి వలతి వల ఆడి పెడతాడు కానీ అంతలో పెట్టేస్తుంది.
గిజ్జి అది పొండి చేప కాదు, గిజ్జి
కొంచెం కదా
బాగా పెద్ద అయితే పొండి చేప, చిన్నగా గిజ్జులు.
ఎట్టాగుందిరా అది తెల్లగు.
200 ఉంటుందా?
పావుకిలో అవుతారు అదే.
అవదు, 200 గ్రాములు అయితే 200 300 ఉంటుందిరా. పావు కేజీ అయిద్దాం.
ఏయ్ నీతో చెప్పు, నీకంతే తలకాయకి వచ్చేది.
లేకపోయిందా? అయ్యగారు ఒకటి పడింది కదా,
మూడు పోసుకుంటే కుదరదు గాలి. అది రా రే గమని తిరిగి రే తిరిగేసేపటికి ఒక ముళ్ళుగాడి గంట ఉంటాడు వీడు.
లేదురా, తర్వాత బాగానే ఉందే, నేను అందుకే మాట్లాడలేదా.
చాకరీ కదా.
గాజరయ్య.
గాజరి.
ఏలురయ్య.
ఎల్రయ్య.
ఏలురయ్య.
నువ్వేలేవమ్మాయి?
ఎక్కడే రానా?
మరి ఏరుకో.
రాని అసలు వస్తాడో రాడో.
వస్తాడమ్మాయి.
ఫోన్ చేసి వస్తున్నా అన్నాడుగా.
వస్తున్నాను అన్నాడంట. ఇదిగో మా అమ్మోళ్ళు ఇందాక పట్టిన రొయ్యలు ఏరుకుంటున్నారు, గ్రేడింగ్ చేసుకుంటున్నారు.
ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆహా.
అమ్మాయి రొయ్యలు.
ఇంగో మాట్లాడు.
అయ్యా.
చేసంటే ఎత్తరా ఇంకా.
పిల్ల రొయ్యలు ఇయ్యి.
అయ్యా, వస్తున్నావా?
పెద్దని.
మరి వస్తున్నారు ఎదురు, మరి వాళ్ళ దగ్గర వేసుకునిరా.
లేస్తారా ఎయ్యరా రామనా?
లేక వచ్చామని ఇక్కడికి.
తొందరగా వచ్చాయి మరి, వెళ్ళిపోయారు నలుగురు ఐదుగురు.
పిల్లలు ఐదుగురు వెళ్ళిపోయారు.
ఏరలేదా? రా అయితే. రా.
ఏంటిది?
తర్వాత వెళ్ళి వేసుకుంది కానీ.
ఏరలేదన్నారా?
వాళ్ళ ఇంటికాడ ఇళ్ళకాడ అందరి దగ్గర ఐదులేరా.
ఏయమ్మా పిల్లయ్యే.
ఏ పిల్ల అయ్యి? మన పిల్లయ్యా? అంతా సమానంగా ఉండు. అక్కడ ఉన్నాయి.
అవి ఎంత కడుతున్నారమ్మా కేజీ?
కేజీ లెక్క కదయ్యా, రీల్ లెక్క.
అంటే
30 కౌంట్కి వస్తేనేమో 3 రీలు 30 రూపాయలు.
మరి ఇట్లా ఇంకేరాల పిన్న?
ఇదిగయ్యా.
తెల్లవి అయితే?
20 అయ్యా అయితేనేమో కేజీ
పిన్న ఇయ్యి.
200.
అయ్యి అమ్మ ఆ తెల్ల రొయ్యలు.
తెల్ల అయ్యామో కేజీ 200.
ఇంకేరాలా?
ఇంకెక్కర్లేదులే.
ఇంకేంటి పెద్దగానే ఉండట్టుండేది.
ఉండయి నలుసులు.
నలుపులు ఉంటే చేద్దాం.
అవి బాగా చిన్నవి అయితే?
బాగా చిన్నవి అయితే 170, 130, 100, 90
ఇవి బాగానే ఉండేలే.
అదేలే.
అట్ట కడతాం.
బాగానే ఉండాలి.
నీ తీయమ్మాయి.
ఇదేంటైనా తీ అమ్మాయి అన్న బాగానే ఉంది.
అమ్మా. ఇందులో వేసుకో.
అది
రసలేదు.
సన్సెట్ ఉంది చెల్లి.
ఫ్రెండ్స్, మన వాళ్ళు అక్కడ చూస్తున్నారా, వాళ్ళు పెడతా ఇటు వెళ్ళారా.
సన్సెట్.
దిండి మెరకిది ఇక్కడ.
దీంట్లో సన్సెట్ ఎక్కువ ఉంది కదా.
మన వాళ్ళు మళ్ళీ ఇటు పట్టు పెడతా ఇటు వచ్చాము. అవి మా అమ్మ వాళ్ళు పొద్దున్న నుంచి పెట్టిన రొయ్యలు అయ్యి గ్రేడింగ్ చేసుకుంటున్నారు. బేర కూడా వస్తాను అన్నాడు అంటే వేసుకుంటాకి.
కవర్ పా, దిగు, నేను అక్కడ దిగేస్తా.
మరి వల్ల ఎవడికి వస్తాడు?
దిగి అటు రారా అంటుంది నీకు.
ఇదే వస్తా మరి. వల్ల ఎప్పుడు బయటికి వెళ్తే వస్తా.
ఫ్రెండ్స్, అటు వాళ్ళు అడ్డం పెట్టారు, ఇటు వస్తారు మన వాళ్ళు.
బాగా.
ఇటు వాళ్ళు అడ్డం పెట్టి ఇటు మనం పైకి వెళ్ళి బెదరేసుకొస్తారా మన వాళ్ళు. ఫ్రెండ్స్, మన వాళ్ళు దగ్గరకు వచ్చారా? లేపరా లేపరా. లేదు, ఇటు వచ్చేయండి, ఇటే ఇటు రావాల్సిందే. వాళ్ళు కానీ పొడుతూనే ఉండి సార్.
గొప్ప కదా చేపలు మారిపోయినాయి. రోడ్డు మీద తిరుగుతా.
పిడిపేసుకోవచ్చు కాల్చేసి. మొత్తం కుంపటేసి.
కేజీ ఎంత వేస్తున్నారండి రొయ్యలు?
రొయ్యలు 200.
40 కాదు.
నచ్చిందా? నచ్చింది రావు. అది ఇందాడే మన వలతో పట్టినప్పుడే మీరు వల్ల పడిందే, అప్పుడే అడ్డం తిరిగిపోయింది, అడ్డం తిరిగిపోయింది చేప అది అప్పుడే అడ్డం పడింది.
అయిపోయిందిరా. ఇల్లు బాగానే ఉన్నాయి. అటున్నాయి పట్టుకునే.
ఫ్రెండ్స్, ఇవే మనం పొద్దునుంచి పట్టిన చేపలు ఇవన్నీ, కొరమేళ్ళు ఇవన్నీ పెద్దవి పడ్డాయి. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
చెప్పేసి రే.
మనం కంపెనీ కాడికి వచ్చాము. ఈ చేపలు వేద్దాము, ఎన్నో తీసుకోద్దాం డబ్బులు.
ఎటుగా ఎటుగా ఉంటాయి. చిన్నదో చిన్నదో అంటారు.
వీడియో తీస్తుంది.
ఆనట్లే ఆనట్లే. ఇది కదా, అది ఇరిగిపోయింది, అది అవ్వకూడదు అంటే.
అయ్యి పెద్ద అన్నీ.
అది ఎలాగైందంటే అవ్వదు.
దీటా?
అదిరా అదవదా? అది పెట్టు, బయట ఉందిగా కాట. ఎంత అయినారా?
3 కేజీలు
3 కేజీలు 300.
3 కేజీలు.
మూత అవ్వకూడదు, అవ్వకూడదు.
3 కేజీలు 300 అంటారు పెద్దయ్య. ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం ఎంత? 2000. ఫ్రెండ్స్, ఇవాళ 2000 వచ్చినాయి. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
అదే బొట్టలు ఆనబెడుతున్నాను.